Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈ రోజు మనం ఈ వీడియోలో పంచసూత్రాల పథకం మరియు ఆరు సూత్రాల పథకం గురించి పూర్తిగా సమాచారం అయితే తెలుసుకుందాం. జరగబోయే గ్రూప్ టూ అడగడానికి ఆస్కారం ఉంది కనుక వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటగా ఈ యొక్క పంచసూత్ర పథకం ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం నవంబర్ ఇరవై ఏడున అయితే రావడం జరిగింది. మొదటి ఒక్కటి చూసుకున్నట్టయితే ముల్కీ నియమాలు తెలంగాణ ప్రాంతంలో నాన్ గెజిటెడ్ ఉద్యోగులకు తహసీల్దార్ అసిస్టెంట్ యొక్క సర్జన్ జూనియర్ ఇంజనీర్ పదవులకు వర్తిస్తాయని సచివాలయం వివిధ శాఖాధిపతి కార్యాలయాలు మిగతా ఉమ్మడి కార్యాలయంలో ప్రతి మూడు ఉద్యోగాల్లో ఒక ఉద్యోగానికి కూడా ముల్కీ నిబంధనలు వర్తిస్తాయి. అయితే రెండు ఈ రక్షణల రాజధాని అయిన హైదరాబాద్ నగరంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం చివరి వరకు, మిగతా తెలంగాణ జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం చివరి వరకు అయితే అమలు జరుగుతాయన్నమాట. మూడవది చూసుకున్నట్టయితే సూత్రము ఉభయ ప్రాంతాల్లో ఉద్యోగులకు తగిన ప్రమోషన్ అవకాశాలు కల్పించేందుకు వివిధ ఉద్యోగాలను మొదటి లేక రెండవ గెజిటెడ్ స్థాయి వరకు ప్రాంతీయకరణ చేయడం జరుగుతుంది. అయితే ఈ సూత్రాలు ఏవి అఖిల భారత సర్వీస్కు కానీ ఆ సర్వీస్ను ప్రమోషన్ దొరికితే తక్షణ కింద పదవులకు కానీ వర్తించవు. నాలుగు చూసుకుంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో సాంకేతిక వృత్తిపరమైన విద్యాలయాలతో సహా అన్ని విద్యాలయాల్లో ప్రస్తుతం తెలంగాణ ప్రాంత విద్యార్థులకు లభించే స్థానాల కంటే అదనంగా కొన్ని స్థానాలను సృష్టించడం జరుగుతుందన్నట్లు. అదే అలాగే కొత్తగా సృష్టించిన స్థానాలు బేషరతుగా ఏ ప్రాంతం వారైనా పొందవచ్చు. ఐదో సూత్రం చూసుకుంటే హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ నగరాలలో ఆంధ్ర, తెలంగాణ రెండు ప్రాంతాలకు చెందిన ఉమ్మడి పోలీస్ బలగాలు ఉంటాయన్నట్టు రెండు రాష్ట్రాలకు. అయితే దీనికి సంబంధించిన వివరాలు రూపొందించిన తర్వాత అందుకు అవసరమైన శాసనం రూపొందించుతుంది. ఇది మనకు పంచసూత్రాలకు సంబంధించినటువంటివి. నెక్స్ట్ ఆరు సూత్రాల పథకం గురించి చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటిన అయితే ఇదైతే రావడం జరిగింది, ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి సూత్రం, రాష్ట్రంలో వెనుకబడ్డ ప్రాంతాల సత్వర అభివృద్ధితో పాటు రాష్ట్ర రాజధానిని నిర్ణీత పద్ధతిలో అభివృద్ధి పరచడానికి ఖచ్చితమైన నిధులు కేటాయించాలి. అంటే వెనుకబడ్డ ప్రాంతాలు ఉంటాయి కదా, ప్రాంతాలు ఆ యొక్క రాష్ట్రానికి నిర్ణీతమైన అభివృద్ధి పరచడానికి నిధులైతే కేటాయించాలని, అటువంటి ప్రణాళికలను తయారు చేయడానికి వెనుకబడిన ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహించే శాసనసభ్యులతో పాటు కొందరు నిపుణులకు భాగస్వామ్యం కల్పిస్తూ ఒక రాష్ట్ర స్థాయి ప్రణాళిక బోర్డును వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించిన ఉపసంఘాలను నియమించాలి. ఇది ఒకటో సూత్రంకి సంబంధించి. రెండో సూత్రం చూస్తే విద్యా సంస్థలు ఉంటాయి కదా, స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యతనిచ్చే విషయంలో రాష్ట్రానికంతా ఒకే విధానాన్ని వర్తింపజేయాలన్నమాట. విద్యా సంస్థలకు సంబంధించి రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్న విద్యా వసతులతో కూడిన ఒక కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపించాలి. ఇది రెండవది. మూడవ సూత్రం, ఒక నిర్ణీత స్థాయి వరకు ప్రభుత్వ ఉద్యోగాల నియామకం విషయంలో స్థానికులకే ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే గవర్నమెంట్ ఉద్యోగం ఉంటాయి కదా, ఫస్ట్ ఫస్ట్ లోకల్ వాళ్ళకు, తర్వాత నాన్ లోకల్ వరకు ఇంపార్టెంట్ అనమాట. సో ఏ ఇందులో నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు అంటే సచివాలయం, వివిధ శాఖాధిపతులు కార్యాలయాలు, ఇతర రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, సంస్థలు, హైదరాబాద్ సిటీ పోలీస్ సర్వీస్ మినహా మిగిలిన వాటికి వర్తిస్తాయంట. మరి బి చూసుకుంటే ఈ నాన్ గెజిటెడ్ పోస్టులతో సమానంగా ఉండే స్థానిక సంస్థల ఉద్యోగాలకు వర్తిస్తుంది. సి చూస్తే తహసీల్దార్, జూనియర్ ఇంజనీర్లు, సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల నియామకాలకు స్థానికత వర్తిస్తుంది. ప్రమోషన్ల విషయంలో కూడా ఒక నిర్ణీత స్థాయి వరకు ఈ నిబంధనలు పాటించాలంట. అలాగే నాలుగో సూత్రం చూస్తే ఉద్యోగ నియామకాలు, సీనియారిటీ మరియు ప్రమోషన్ వంటి విషయాల్లో ఉత్పన్నమైన ఫిర్యాదులు ఉంటాయి కదా, వాటిని పరిశీలించడానికి ఉన్నత అధికారులు గల ఒక అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయాలి. ఇటువంటి ట్రిబ్యునల్ ఇచ్చే నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం విధిగా అమలుపరచాలంట. ఐదవ సూత్రం, పైన వివరించిన సూత్రాలను పాటించడంలో ఎదురయ్యే న్యాయపరమైన చిక్కులను, అనుచిత పరిస్థితులు నివారించుటకు భారత రాజ్యాంగాన్ని తగు విధంగా సవరించే అధికారాన్ని రాష్ట్రపతికి కలిగించాలి. ఆరవ సూత్రం, పై సూత్రాలు అవలంబించినచో ముల్కీ నిబంధనలు మరియు తెలంగాణ ప్రాంతీయ కమిటీలు కొనసాగింపుకు అనవసరం అవుతాయి. సో చూశారు కదా, ఐదు సూత్రాల పథకం మరియు ఆరు సూత్రాల పథకం, ఇవి మనకు ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends, జై హింద్.